గాంధీ అందరు కుటుంబాల కలిసి బతుకుతున్నాడు ఎక్కడ బతుకుతున్నాం కుటుంబంలో అందరం కలిసి అని కడుపులో బల్లెవలాగా గాంధీ పక్కన అంబేద్కర్ కూర్చున్నారు రౌండ్ టేబుల్ ఎక్కడ బతుకుతున్నాం ఏ ఊళ్ళో బతుకుతున్నాం ఐదు లక్షల గ్రామాల్లో బీసీఎస్ ఎస్టీలంతా త్రివర్ణాల కింద రాజ నక్షత్ర వంశాల కింద బూడిగాల్లో హిందూ పేరుతో బీసీఎస్ ఎస్టీలంతా అన్నదమ్ములలా ఎక్కడ కలిసి బతుకుతున్నాం కలిసి బతకట్లేదు కదా కాబట్టి సామాజికంగా సాంస్కృతికంగా అన్ని రకాలుగా బీసీఎస్ఈ ఎస్టీలని శూద్ర వర్గంలో తోసి బుద్ధులో రాజకీయంలో సమాజంలో అణిచివేసి వేసి జ్ఞానం లేకుండా భూమి లేకుండా సంపద లేకుండా అణిచివేస్తున్న వర్గం నుంచి మాట్లాడటానికి మూడవ వాయిస్ బయలుదేరింది లండన్ లో అంబేద్కర్ అప్పుడు ఎస్సీ ఎస్టీలకి హక్కులు మొదలైంది రాటం మానవీ అంబేద్కర్ పక్కన బీసీ అన్నాడు బ్రిటిష్ అంబేద్కర్ అస్పృశ్యుడు అంట రాని వాడు బీసీలో ఎట్లొస్తూ ఉన్నారు అంబేద్కర్ పక్షాన రాలేదు మరి వాళ్ళ గురించి కన్నీరు గారుస్తూనే ఉన్నాడు అంబేద్కర్ నా దగ్గరకు వచ్చిన వాడు తెలివిదల్లో అయితే రానివాడు ఇంకా మాయకుడు కాబట్టి నేను రానివాడిని ఇంకా ఎక్కువ ప్రేమిస్తాను అంబేద్కర్ ప్రేమించి రాజ్యాంగం రాసే అవకాశం వచ్చి రాజ్యాంగ ఆర్థిక వచ్చినా బీసీలంతా తమకై తాము ఒక కమిషన్ వేసుకొని బీసీలంతా తమ తలని లెక్క పెట్టుకొని ఒక విచారణ సంఘాన్ని ఏర్పాటు చేసుకోండి అని మూడు వందల నలభై ఆర్థిక రాసుకొని అంబేద్కర్ పోయింది చనిపోయాడు దానితోని కాకా కాల కమిషన్ వచ్చింది దాని చెత్తబుట్టలు వేసింది ఎవరు ఎవరైనా ఎవరు నెహ్రూ భగవంతుడు భారతదేశాన్ని ఆధునిక దేవాలయాలు ఆధునిక భారత జాతి నిర్మాత ఎవరు సోవియట్ లా సోషలిజం ఎట్లయితే వచ్చిందో అలాంటి భారతదేశంలో సోషలిస్ట్ నిర్మాతట నెహ్రూ కానీ కాకా కాలకర్ కమిషన్ ని అవతల పడేసి అంబేద్కర్ బీసెల కోసం రాజీనామా చేసి కానీ రాజ్యాంగంలో చేర్చబడ్డ ఆర్టికల్ తో మండల్ కమిషన్ వచ్చింది మండల్ కమిషన్ లోకి ఎలా పార్లమెంట్ ముందు గుట్టలాగా గుట్టలు పోసినట్టుగా గోధుమ పిండిని పోసుకొని రొట్టెలు చేసుకుంటా అక్కడే పదమూడు పార్లమెంట్ ముందు రెండేళ్ళు కాంచిరామ్ యుద్ధం చేస్తే దోవిలాల్ హర్యానా విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ వాళ్ళిద్దరి మధ్య కూడా గొడవ పెట్టించింది కాంచిరామ్ వస్తున్నాడు దోవిలాల్ నీ మీదికి అన్నాడు విశ్వనాథ్ ప్రతాప్ మరి ఏం చేయాలి కాసిరాం అన్నాడు బీపీ మండల్ కమిషన్ అమలు చేయి నీ ముట్టుచీకి నమ్మ మంట పోంచిరామ్ మాటతో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ మండల కమిషన్ అమలు చేసింది ఇది కథ ఇది కథ